ఒక నాయకుడితో ఉంటూ వేరే నాయకుడితో పనిచేయించుకోవడం మీ సంస్కృతి. ప్రజారాజ్యంలో మెజార్టీ తెస్తే మొన్న ఎన్నికల్లో ఎందుకు మెజార్టీ రాలేదు? కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామంలో సుబ్బారావు స్వగృహంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. వైసీపీ నాయకుడు గణేష్ రాజాపై నిప్పులు చెరిగిన టీడీపీ నేత బొదిరెడ్ల సుబ్బారావు. కాకినాడ జిల్లా కిర్లంపూడి ప్రజారాజ్యం సమయంలో రామవరం నుండి మెజార్టీ రావడానికి కారణం తానేనని చెబుతున్న రావుల గణేష్ రాజా మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి ఎందుకు మెజార్టీ తేలేకపోయాడని కాకినాడ జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి Jaggampeta market committee director Bodiredla Subbarao ప్రశ్నించారు. కిర్లంపూడి మండలం కృష్ణవరంలో గ్రామంలో ఆయన స్వగృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నిన్న ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా మీద చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో దాని మీద వివరణ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆయన కొన్ని అంశాలు చెప్పాడు. ఇంకా ప్రతిసారి చెప్పిన స్థాయి స్థాయి అన్నాడు. ఆ స్థాయిల గురించి అతని స్థాయి ఎటు, నా స్థాయి ఎటు, నా నేను మాట్లాడిన దానికి స్పందించినటువంటి ఆ నాయకుడే మా స్థాయి ఎటో గుర్తు చేశాడు. ఇకపోతే పోలవరం పుష్కర, మరి మైటాస్ కంపెనీ మా మీద కేసు పెట్టాలి కదా, లేకపోతే పదిహేను లక్షలు మీరు ఇచ్చేసినా పర్లేదు మాకు. అంటే మన సైకిల్ కానీ మన సామానం కానీ మన సబ్ కాంట్రాక్టర్ చేసేటప్పుడు మరి ఇవ్వలేని పరిస్థితులు ఆ కంపెనీ వాడు నేను ఇంగో నేను ఇవ్వలేను, ఇది పట్టుకుని మీరు తీసుకోండి అని చెప్పినప్పుడు అది అమ్ముకోవడంలో తప్పు ఏమైనా ఉందా? ఇప్పుడు ఉంది నా దగ్గర సామాను, మీకు కావాలంటే వీడియో చూపిస్తాను. కంపెనీ వాడు మాకు ఇచ్చింది. వాళ్ళు కూడా లాస్ట్ టైం ఆప్షన్ పెట్టేశారు ఎత్తేసేటప్పుడు. ఇక్కడ మెటీరియల్ కానీ తొమ్మిది పద్నాలుగులో మా గ్రామంలో ప్రజారాజ్యం పార్టీకి చిరంజీవి మీద ఉన్నటువంటి అభిమానంతో వెయ్యి ఎంతో మెజార్టీ వచ్చింది అన్నాడు. అంటే ఒక్కడే ఉన్నాడు అప్పుడు, ఇంకా నాయకులు లేరా? ఆ రోజు వెంకటేశ్వరరావు లేడా? ఇంకా నాయకులు లేరా సర్పంచులు గటానే? అంటే రాజా ఒక్కడే చేస్తేనే వెయ్యి వచ్చిందా? మరి మొన్న ఎందుకు రాలేదు? మొన్న ఐదు వందలు పోయింది. మెజార్టీలు గెలుపు ఓటములు అన్నది మన మీద ఆధారపడి ఉండదు. ఇది మీ నాయకులు బాగోతాం.
మేము ఏ ఎక్కడ ఏది తెచ్చినా మా గ్రామంలో గ్రామ అభివృద్ధికి పాటుపడుతున్నాం. మా స్థాయికి సరిపడగా మించి కూడా మా గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నాం. ఎందుకంటే ప్రజల సహకారంతో. ఇప్పుడు ఇక్కడ పార్టీలతో పని లేకుండా ట్రాక్టర్ ఓనర్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా క్రోడీకరించుకుని బాటకే రెండు వందల రూపాయలు వాళ్ళే ఇచ్చి ఒకవేళ బాట పోతే చేయించడానికి, లేకపోతే ఆ గ్రామానికి ఉందా ఈ గ్రామానికి ఉందా గుడులకి డెవలప్మెంట్కి పెట్టుకోవడమే తప్ప ఇందులో ఏ ఒక్కరో జేబీలోకి వెళ్ళదని ఆరు
బ్యాక్ టు న్యూస్. వృద్ధాప్య పెన్షన్లో అధికారులు చేతివాటం ప్రదర్శించారు. ఈ ఘటన తూర్పుగోదావరి జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామంలో చోటు చేసుకుంది. వృద్ధులకు ఇచ్చే రెండు వేల రెండు పండుగ మామూలు కింద యాభై రూపాయలు పంచాయతీ అధికారి వసూలు చేస్తున్నాడు. దీంతో వృద్ధులు పంచాయతీ అధికారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇవన్నీ వాస్తవాలు. ఇవన్నీ
పండు మామూలు యాభై తీసుకుంటున్నా అన్నారండి. అంటే ఇంక అంత దగ్గర తీసుకున్నా పండు మామూలు అంటున్నారు. మేము మాట్లాడుకుంటా.
వీళ్ళ నాయకుడు వైఎస్ఆర్సీపీ నాయకుడు ఇక్కడ గ్రామ సర్పంచ్ భర్త. మరి గతంలో మీ అందరికీ తెలిసిందే, సొసైటీలో ఏ విధంగా అయితే గోల్మాల్ చేసి మంచాల ధర్మారావు, గోపీనాథ్, ఒక లేడీ తేజస్విని ఎవరో పేరు, ఇవన్నీ కూడా టీవీలో రావడం జరిగింది. మీ ద్వారా మీకు కూడా పంపిస్తాను. ఆయన ఫోటోతో సుద్ధా అప్పుడు ఆ రోజుల్లో వచ్చింది. చేస్తున్నటువంటి మరి ఇదేమనాలా, ఫోర్ ట్వంటీ అనాలా, సన్నాసి అనాలా? ఇది చెప్పలేదా నీకు? ఇకపోతే మీ ప్రభుత్వంలో మీ నాయకుడు గొప్పగా ఆ రోజుల్లో రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెంచేనన్నప్పుడు ఈ గ్రామంలో పండగ మామూలు అని చెప్పేసి యాభై రూపాయలు తీసుకుంటాం వాస్తవమా అవాస్తవమా?